నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. తన భర్త కనబడటం లేదంటూ భార్య పోలీసులకు ఫిర్యాదు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పోలీసులు. నూజెండ్ల మండలంలోని విద్యార్థికి అరుదైన అవకాశం, ఆనందం వ్యక్తం చేస్తున్న తల్లిదండ్రులు. కలెక్టర్ సిసి జానీ బాషా లైంగిక వేధింపులకు గురి చేస్తున్నాడంటూ మహిళ ఆరోపణ, కలెక్టర్కు ఫిర్యాదు. తన భర్త కనబడటం లేదంటూ భార్య పోలీసులకు ఫిర్యాదు చేసిన ఘటన వినుకొండ పట్టణంలో చోటు చేసుకుంది. పోలీసులు తెలిపిన వివరాల మేరకు పట్టణంలోని పెదనాల్సా బజారులో నివాసం ఉండే మౌలాలి తోపుడు బండి మీద ఫ్యాన్సీ వ్యాపారం చేసుకుంటూ ఉంటాడు. తన భార్య గర్భవతిగా ఉండటంతో ఆమె పుట్టింటిలో ఉంటుంది. ఈ నేపథ్యంలో మౌలాలి తండ్రి ఈసా తన కోడలు వద్దకు వెళ్లి రెండు రోజుల నుండి మౌలాలి ఇంటికి రావటం లేదని తెలిపాడు. దీంతో భార్య నదియా బంధువులు, భర్త, స్నేహితులను విచారించిన ఫలితం లేకపోవడంతో తన భర్తను వెతికించాలని పోలీసులకు ఫిర్యాదు చేసింది. భార్య ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు. అల్లర్లపై ఎవరికైనా ముందస్తు సమాచారం ఉంటే తమ దృష్టికి తీసుకువస్తే ప్రాథమిక దశలోనే నివారించడానికి అవకాశం ఉంటుందని అర్బన్ సిఐ సాంబశివరావు తెలిపారు. వినుకొండ పట్టణంలోని పెద్ద మసీద్ పరిసర ప్రాంతాలలో పోలీస్ బలగాలతో సిఐ సాంబశివరావు మార్చ్ నిర్వహించారు. జిల్లా ఉన్నత అధికారుల ఆదేశాల మేరకు మార్చ్ నిర్వహించామని సిఐ పేర్కొన్నారు. అల్లర్లకు తావివ్వకుండా ప్రతి ఒక్కరూ బాధ్యతగా మెలగాలని, అల్లర్లపై ఎటువంటి సమాచారం ఉన్నా వెంటనే తమ దృష్టికి తీసుకువస్తే వాటిని ప్రాథమిక దశలోనే అరికట్టడానికి సాధ్యమవుతుందన్నారు.
ఎక్కడైనా సరే ప్రజలకు ఏదన్నా ముందస్తుగా ఏదన్నా ఇక్కడ ప్రమాదం జరిగే అవకాశం ఉంది, గొడవలు జరిగే అవకాశం ఉంది, లేదా రాబోయే నెల, రెండు నెలలు, మూడు నెలలు అయినా సరే, సంవత్సరం అయినా సరే, దీని సందర్భంగా ఇదిగో పలానా కారణం వల్ల ఏదన్నా కమింగ్ డేస్లో ఏదైనా ఇబ్బంది జరిగేటువంటి ప్రమాదం ఉంది, అలాంటి సూచనలు కనిపిస్తూ ఉన్నాయి అన్నప్పుడు దయచేసి పోలీసు వారి దృష్టికి తీసుకువస్తే ప్రాథమిక దశలోనే దాన్ని మనం కంట్రోల్ చేయటానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా లోకల్లో డబ్ల్యూపీఓ సోదరిమణులు ఉంటున్నారు, వాళ్ళ దృష్టికి కూడా ఈ సమాచారాన్ని తీసుకువస్తే మనం రాబోయేటువంటి ప్రమాదాన్ని మనం నివారించవచ్చు అన్నటువంటి ఉద్దేశంతో ఈ రూట్ మార్చి కండక్ట్ చేయడం అనేది జరిగింది. ప్రజలకి ఇందు మూలంగా తెలియజేస్తున్నాం, మీ ఏరియాలో ఏ ఒక్క ఇబ్బంది జరిగే అవకాశం ఉన్నా, కమింగ్ డేస్లో ఇబ్బంది జరిగే ప్రమాదం ఉన్నా, లేదా మీ పిల్లల ద్వారా కానీ లేదా చుట్టుపక్కల వారి ద్వారా కానీ మీ చెవిని ఏదైనా సమాచారం పడ్డా కూడా దయచేసి మా దృష్టికి తీసుకురావాలని కోరుతా ఉన్నాం. Thank you.
Nuzendla మండలం మారెళ్లవారిపాలెం గ్రామానికి చెందిన పరంజ్యోతి భారత ప్రభుత్వం ఇచ్చే నేషనల్ ఓవర్సీస్ ఉపకార వేతనానికి ఎంపికయ్యాడు. దేశంలో ప్రతిభ గల నూట ఇరవై ఐదు మంది విద్యార్థులకు ఈ అవకాశం వస్తుంది. అందులో ఆంధ్రప్రదేశ్కు సంబంధించి నలుగురికి మాత్రమే ఈ అవకాశం దొరికింది. ఆ నలుగురిలో పరంజ్యోతి ఒకరు కావటం విశేషం. ఎంఎస్ చదివేందుకు యూకేలోని టాప్ టెన్ యూనివర్సిటీలలో ఒకటైన యూనివర్సిటీ ఆఫ్ బ్రిస్టల్లో ఇతను సీటు సాధించాడు. ఈ విద్యకు దాదాపు అరవై లక్షల రూపాయలు ప్రభుత్వమే భరిస్తుంది. తండ్రి చిన్న వెంకయ్య, తల్లి మార్తమ్మ పేద కుటుంబానికి చెందినవారు. కుమారుడికి విదేశీ విద్యకు అవకాశం రావటంతో వారు ఆనందం వ్యక్తం చేశారు. వినుకొండ పట్టణ మార్కాపురం ప్రధాన రహదారి అపార్ట్మెంట్స్ దగ్గర ఉన్న కాలువ నిండిపోయి హైవే రోడ్డుపై పొంగి పొర్లుతుంది. ఈ మురుగునీరు అటుగా వెళ్తున్న పాదచారులతో పాటుగా వాహనదారులకు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, మురుగు నిల్వ వల్ల రోగాలు వ్యాపించే ప్రమాదం నెలకొని ఉందని మున్సిపాలిటీ అధికారులు స్పందించి సమస్యను పరిష్కరించాలని స్థానికులు కోరుతూ అక్కడి వీడియోలు సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు. పల్నాడు జిల్లా నర్సరావుపేట కలెక్టర్ సిసి జానీ బాషా లైంగిక వేధింపులకు గురి చేస్తున్నాడని కలెక్టర్ బంగ్లాలో కాంట్రాక్ట్ బేసిక్ మీద ఉద్యోగం చేస్తున్న ఓ మహిళ ఆరోపిస్తూ కలెక్టర్కు ఫిర్యాదు చేసింది. తనకు సహకరించలేదని ఉద్యోగం నుండి తొలగించారని మహిళ ఆవేదన వ్యక్తం చేస్తూ లైంగిక వేధింపులపై సిసి జానీ బాషాపై డిఆర్ఓకు ఫిర్యాదు చేసినా చర్యలు తీసుకోవటం లేదని, తనకు న్యాయం చేసి తన ఉద్యోగం తిరిగి ఇప్పించాలని కలెక్టర్కు బాధితురాలు ఫిర్యాదులో విన్నవించుకుంది. సిసి జానీ బాషా వినుకొండ ఆర్ఐగా పట్టణ ప్రజలకు సుపరిచితుడు.
నా పేరు ముద్దా నాగమణి. నేను కలెక్టర్ గారి బంగ్లాలో రెండు సంవత్సరాల నుంచి వరకు వంట పని వంటగా వంట పని చేస్తూ ఉన్నాను. అయితే సార్ మమ్మల్ని, శివశంకర్ సార్ మమ్మల్ని ఆప్కాస్ జాబ్లో రాశారు. ఒక నాలుగైదు నెలలు శాలరీ లేకుండా కూడా చేసాము ఎంతో నమ్మకంగా. చేసినప్పటికి వీళ్ళు మనకి నమ్మకంగా చేస్తూ ఉన్నారని చెప్పేసి మమ్మల్ని ఆప్కాస్లో పలు మండలాల్లో మా పేర్లు రాయడం జరిగింది. ఆ జరిగినప్పటికీ సంవత్సరం క్రితం జానీ బాషా అనే అతను అక్కడ సీసీగా వచ్చాడు. వచ్చి మమ్మల్ని ఎంతో ఇబ్బంది పెడుతూ ఉన్నాడు. అతని వల్ల మేము చాలా బాధపడుతూ ఉన్నాను. అతను మానసికంగా నన్ను లైంగికంగా. నేను కలెక్టర్ గారి బంగ్లాలో వంట చేస్తూ ఉంటాను. ఇప్పుడు గత నెల నుంచి కూడా నన్ను వర్క్ ఆపేశారు. గత ఆరు నెలల నుంచి నన్ను హింసించడం జరుగుతుంది. తనకు నచ్చినట్టు ఉండాలని, తనకు టీలు కాఫీలు ఆఫీస్ రూమ్కి తీసుకురమ్మని చెప్పేసి నన్ను ఎంతో ఇబ్బంది పెడుతూ, ఆ టీ కాఫీ ఇచ్చినప్పుడు నా చేయి తాగటం వల్ల చేయి పట్టుకొని లాగటం అలా ఇలా ఇబ్బందికరంగా చేస్తూ ఉన్నాడు. నీకు రూమ్ బుక్ చేశాను, నువ్వంటే నాకు ఇష్టం అని చెప్పేసి వేధిస్తూ ఉన్నాడు. అయినా ఆయనకు నేను లొంగనందువల్ల మమ్మల్ని ఉద్యోగం నుంచి తొలగించాడు.
ఉద్యోగం
అదే బంగ్లాలో మా తమ్ముడైనటువంటి పవన్ కళ్యాణ్ కూడా పనిచేస్తూ ఉన్నాడు అటెండర్గా. చేస్తూ ఉంటే ఆ సార్ అనే మాటలన్నీ నేను తనకు చెప్పాను. తను చెప్పినందువల్ల సార్ని అడిగారు. సీసీ గారిని అడిగితే నాకు నచ్చినట్టు నేను చేస్తానని చెప్పేసి మాట్లాడారు. ఈ విషయం ఇలా జరిగిన విషయం ఎవరికైనా చెప్పారంటే మీరు మిమ్మల్ని ఉద్యోగం నుంచి తొలగిస్తాను, మీరు ఉద్యోగం ఎలా చేస్తారో చూస్తాను, మీ ఎంత తేలుస్తానని చెప్పేసి అన్నారు.
మీరు ఏమి చేయలేరు నన్ను.
మీరు నన్ను ఏం చేయలేరు, ఎక్కడికి పోయినా కానీ నాకు సపోర్ట్ ఉందని చెప్పేసి మాట్లాడారు. మేము ఇప్పుడు గత నెల రోజుల నుంచి ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నా కానీ వాళ్ళకి అధికారులు కూడా కొంతమంది సపోర్ట్ చేస్తూ ఉన్నారు.
నాకు న్యాయం జరగాలి.
డిఆర్ఓ సార్ వాళ్ళందరూ. ఇంకా డిఆర్ఓ సార్కి ఫిర్యాదు చేశాము. సార్ మమ్మల్ని రాతపూర్వకంగా లెటర్ ఇవ్వమన్నారు. ఆ లెటర్ ఇచ్చి కూడా వారం పది రోజులు అవుతున్నా కానీ ఇంతవరకు మాకు ఏ విషయం కూడా స్పందించలేదు. మమ్మల్ని గత నెల రోజుల నుంచి ఉద్యోగం ఆపేశారు, మాకు వచ్చే శాలరీ కూడా ఆపేశారు. మేము ఎంతో నమ్మకంగా చేస్తున్నప్పటికీ గతంలో కలెక్టర్ శివశంకర్ సార్ కూడా మాకు నమ్మకంగా చేస్తూ వర్క్లో కూడా సిన్సియర్గా చేస్తున్నాం అని చెప్పేసి మాకు మాకు అవార్డు కూడా ఇవ్వడం జరిగింది. అలా చేసి ఆ సార్ ఎప్పుడైతే ఉద్యోగపరంగా వేరే చోటకు ట్రాన్స్ఫర్ వెళ్ళిపోయారో అప్పటి నుంచి మమ్మల్ని ఉద్యోగం ఆపేసి తనకు నచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఇప్పటికైనా మీరు నన్ను నమ్ముకుంటే మీ తమ్ముడికి ఇంకో శివ అని అతనికి మీకు ముగ్గురికి నేను పోస్టులు ఇస్తాను, నువ్వు ఇప్పుడైనా ఒప్పుకో, లేట్ అయింది ఏం లేదని చెప్పేసి బెదిరిస్తూ ఉన్నారు. అట్లా చేసి అందువల్ల మేము కలెక్టర్ సార్కి అదేవిధంగా ఎస్పీ మేడం గారికి ఈ విషయం తెలియపరచాలని చెప్పేసి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది.
సిటీ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి సిటీ న్యూస్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.